అందరికీ జై భీమ్. నేను రావు కుమార్ చిగురుమిల్లి, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ముమ్మిడివరం నుంచి అయినపురం మీదుగా కాట్రేనికోన వెళ్ళు R&B road దుస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. నిజంగా ఏ కొత్త వాళ్ళు ఎవరైనా సరే దాని మీద బైక్ మీద కానీ కారు మీద కానీ ఆటో మీద వెళ్ళారంటే ఖచ్చితంగా యాక్సిడెంట్ జరగాల్సిందే, ఖచ్చితంగా వెహికల్ తిరగబడిపోవాల్సిందే. ఆ పరిస్థితిలో వచ్చింది. ఈ సమస్య అనేది గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి కూడా ఉంది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు ఆయన సొంత ఊరు మళ్ళీ అయిందా, ఆయన సొంత ఊరు అయినపురం, ఆయన సొంత ఊరికే రోడ్డు వేయించుకోలేని చేతకాని ఎమ్మెల్యేగా పదవి కాలం పూర్తయ్యే వరకు కూడా ఆయన రోడ్డు పట్టించుకోలేదు. పోతే మరి ఆయన చేసిన మైనస్లు చాలా ఉన్నాయి. పొన్నాడ సతీష్ గారు గత మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ఆ ఎమ్మెల్యే పెద్ద పనులేం చేయలేదు కదా, నేను పెద్ద తోపునని వచ్చినటువంటి ప్రస్తుత ప్రజాప్రతినిధి, ప్రస్తుత ఎమ్మెల్యే ఇప్పుడు ఎందుకు పట్టించుకోవట్లేదు? మరి ముందు ఎమ్మెల్యే మైనసే కాబట్టి, పనికిరానోడు కాబట్టి, పని చేయలేదు కాబట్టి ప్రజలు ఓడించారు. మరి మిమ్మల్ని గెలిపించుకున్నారు కదా, ఇప్పుడు ఆ రోడ్డు పరిస్థితి ఏంటి? మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? మీరు గెలిచిన దగ్గర నుంచి అదే రోడ్డు ఉంది కదా, మీరు ఎప్పుడైనా రోడ్డు అంటే వెళ్ళారా? మీరు వెళ్ళరు, ఎందుకంటే మీకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ రోడ్డు ఎంత అవసరం అనేది ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే చాలా దారుణంగా ఉంది. ఇలా గుంతలు పడేంత వరకు రోడ్డు ఉంచారంటే ఖచ్చితంగా ఈ చేతకాని ప్రభుత్వం అనుకోవాలి. చేతకాని ప్రభుత్వం కాబట్టే ఇప్పటి వరకు ఆ రోడ్డుని పట్టించుకోలేదు. కనుక ఇంకా ఏ భాషలో నేను మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు. నిజంగా ప్రజలు థూ అని ఉమ్మేస్తున్నారు ప్రభుత్వం పైన. గమనించి ఎంత తొందరగా ఆ రోడ్డు మరమ్మతులు చేస్తే అంత మంచిది. కనీసం మీకు తారు రోడ్డు వేసే గతి లేకపోతే, మీకు రోడ్డు వేసే గతి లేకపోతే ఒక జేసీబీని పెట్టి ఆ గుంతలన్నా పూడ్చండి. కంకర రోడ్డు మీదనే వెళ్తారు ప్రజలు. ఎందుకంటే పరిస్థితులు అలాగ ఉన్నాయి. ముమ్మిడివరం శాసనసభ్యులుగా దాట్ల సుబ్బరాజు గారు, ఒకసారి ఆ రోడ్డు అంటే మీరు వెళ్ళండి, మీకు తెలియదు కదా, మీ ఊరు కాదు కాబట్టి మీకు తెలియదు, మీరు ఎక్కడ ఫారెన్లో ఉంటారు కదా, మీరు ఎక్కడ ఫారెన్లో ఉంటారు, ఈ పరిస్థితి మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను. మీరు ఎప్పుడు చూసి ఉండరు ఈ రోడ్డుని, ఎందుకంటే ఆ రోడ్డు వైపు మీరు వెళ్తే కదా తెలిసేది. మీరు చూసి ఉండరు. మీరైనా చూడండి ఆ రోడ్డు పరిస్థితి ఎలా ఉందో, చాలా దారుణంగా ఉంది. ప్రజలు తిట్టుకుంటున్నారు. గత 2014లో టీడీపీ ప్రభుత్వం పెద్ద తోపు, మాకేదో పీకుద్దని ఓట్లేసి మిమ్మల్ని గెలిపించుకున్నారు. తర్వాత మళ్ళీ మీరు రాజకీయానికి పనిచేయరు, మీ టీడీపీ ప్రభుత్వం పనిచేయదని టీడీపీని పక్కన పెట్టేసి వైసీపీని గెలిపించుకున్నారు.
అప్పుడు ప్రజలు మిమ్మల్ని రిజెక్ట్ చేశారు. ఇప్పుడు వైసీపీని యాక్సెప్ట్ చేశారు 2019లో. తర్వాత మళ్ళీ ఇప్పుడు వైసీపీ పరిపాలన సరిగ్గా లేదని వైసీపీని పక్కన పెట్టి మళ్ళీ టీడీపీని గెలిపించుకున్నారు. మరి ఏం చేస్తాం? అటు రెడ్డి పరిపాలన బాగోపోతే కమ్మ పరిపాలన బాగుంటుంది. తర్వాత మళ్ళీ కమ్మ పరిపాలన వస్తే కమ్మ పరిపాలన బాగాలేదు, మళ్ళీ రెడ్డి పరిపాలన. కమ్మ రెడ్డి ఈ రెండు కులాలే తప్ప రాజకీయ పార్టీలు ఇంకే రాజకీయ పార్టీలు రావు, రానివ్వరు కూడా. అది ప్రజల చేతుల్లో ఉంటుంది. మరి ఆ పార్టీ బాగాలేదంటే ఈ పార్టీ, మళ్ళీ ఈ పార్టీ బాగాలేదంటే ఆ పార్టీకి గొడుగు పట్టే పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. ఇప్పటికైనా ప్రజలు గమనించాలి. గత వైసీపీ ప్రభుత్వం ఈ రోడ్డు మరమ్మతులు చేయించలేదంటే అర్థం ఏంటి? ఆ ప్రభుత్వం చేతకాదని అర్థం. మరి ఈ ప్రభుత్వంలో కూడా అదే పని చేస్తే ఈ ప్రభుత్వం కూడా చేతకాని ప్రభుత్వమే కదా. మరి ఈ చేతకాని ప్రభుత్వం అనకపోతే ఇంకేమంటారు? దయచేసి ప్రజలు గమనించాలి. అదేవిధంగా ప్రతి గ్రామంలో పంచాయతీ మెంబర్స్ అవ్వచ్చు, ఎంపీటీసీ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా చిన్న తరహా నాయకులు అందరూ కూడా దీనిపైన దృష్టి పెట్టి ఖచ్చితంగా అందరూ కలిసి, ఇది నా రోడ్డు నీ రోడ్డు అందరు ఎవరి రోడ్డు కాదు, అది అందరి రోడ్డు, అందరూ సురక్షితమైన గమ్యాలకు చేరాలని మనం అందరూ అనుకోవాలి. ఖచ్చితంగా ఈ ముమ్మిడివరం అయినపురం కాట్రేనికోన ఆర్అండ్బి రోడ్డు ఎంత త్వరగా మరమ్మతులు చేస్తే అంత మంచిది. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, మీకు తారు రోడ్డు వేయడానికి డబ్బులు లేకపోతే, ఫండ్ లేకపోతే జేసీబీని పెట్టి ఆ గుంతలన్న పూడ్చమని ఈ మీడియా ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. జై భీమ్.